సాధారణంగా కిరాణా షాపులు అనేవి మన ఇంటి అవసరాలకు సరిపడే వస్తువులను అమ్మే దుకాణాలు. అయితే శ్రీకాకుళం జిల్లా Kotabommali mandal నేషనల్ హైవేకి ఆనుకుని ఉన్న కొన్ని కిరాణా షాపులు మాత్రం దీనికి విరుద్ధంగా ఉన్నాయి. అవి లారీ కిరాణా షాపులు పేరుతో ప్రత్యేక గుర్తింపును పొందాయి. ఈ షాపులు ఎందుకు వెలిశాయి, ఏ అవసరాల కోసం ప్రత్యక్షమయ్యాయి అనేది ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీకాకుళం జిల్లా మీదుగా సుమారుగా నూట ఎనభై కిలోమీటర్ల పొడుగున నేషనల్ హైవే సిక్స్టీన్ ఉంది. దీని మీదుగా ప్రతిరోజు వందలాది లారీలు ఉత్తరప్రదేశ్, పంజాబ్, హర్యానా, పశ్చిమ బెంగాల్, అస్సాం, ఒడిశా, కేరళ వంటి రాష్ట్రాల నుండి వస్తూ వెళ్తూ ఉంటాయి. లారీ డ్రైవర్లు, క్లీనర్లు వారాల తరబడి వాహనాల్లోనే జీవనం గడిపేస్తారు. వీరికి వంట చేసుకోవడం కోసం, నీరు నిల్వ చేయడం కోసం చిన్నపాటి పనిముట్లు వాడుకోవడం, వారి ప్రాంతానికి ప్రత్యేకమైన మసాలాలు, నూనెలు వంటి అనేక అవసరాలు ఉంటాయి. ఆ అవసరాలు తీర్చే కేంద్రాలే ఈ లారీ కిరాణా షాపులు. ఈ షాపుల్లో పశ్చిమ బెంగాల్ వారికి సరిసాల నూనె, కేరళ వారికి కొబ్బరి నూనె, ఉత్తర భారతీయులకు గోధుమ పిండి, పంజాబ్ వారికి తగిన మసాలాలు, ఇలాగ అన్ని రకాల వారికి సరిపడే కూరగాయలు, మినరల్ వాటర్స్, బియ్యం, పప్పులు, ఎండు చేపలు, గ్యాస్ రీఫిల్లింగ్, వంట పాత్రలు, స్టోరేజ్ డ్రమ్ములు, ఇలా అనేక వస్తువులు అందుబాటులో ఉంటాయి. శ్రీకాకుళం నుండి ఇచ్చాపురం వరకు మధ్యలో ఎక్కడా ఈ లారీ కిరాణా షాపులు కనబడతాయి. కానీ కోటబొమ్మాలి ప్రాంతంలో మాత్రం సుమారుగా యాభై నుంచి అరవై వరకు కిరాణా షాపులు వరుసగా కనిపించడం ప్రత్యేక ఆకర్షణ. నేషనల్ హైవే సిక్స్టీన్ పై ఐదు కిలోమీటర్ల పొడవున ఈ షాపులు వరుసగా ఉండటం వల్ల కోటబొమ్మాలి లారీ కిరాణా షాపుల హబ్గా ప్రసిద్ధి పొందింది. కోటబొమ్మాలి షాప్ యజమానులు కూడా డ్రైవర్ అవసరాలను గుర్తించి వేర్వేరు రాష్ట్రాల నుండి ప్రత్యేక వస్తువులు తెప్పించి విక్రయిస్తున్నారు.
శ్రీధర్ అండి. ఇక్కడ లారీ బిజినెస్ పన్నెండు సంవత్సరాలుగా చేస్తున్నామండి. నెక్స్ట్ ఇక్కడ నుండి బెంగాల్ నుండి వచ్చిన వాళ్ళకి, లారీ వాళ్ళకి, మరి ఇది మా లారీ బిజినెస్ మొత్తం. ఓ లారీ కిరాణా చేస్తున్నాం. ఇక్కడ నుండి ఒక ట్వెల్వ్ ఇయర్స్ అయింది మేము బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం. నెక్స్ట్ వెస్ట్ బెంగాల్ నుండి వచ్చి ఇక్కడ సామాన్లు తీసుకుంటారండి. మరి లోకల్ వాళ్ళు ఏం బిజినెస్ ఉండదు, మరి ఓన్లీ లారీ బిజినెస్ ఉంటుంది. మసాలాలు, రైస్, గ్యాసు, వాటరు, డబ్బాలు ఏం కావాలంటే తీసుకుంటారు సార్. పప్పులు, మసాలా ప్యాకెట్స్, ఉల్లిపాయలు, దుంపలు అన్నీ కొనుక్కొని ఉంటారు. గ్యాస్, రైస్, నెక్స్ట్ దుంపలు, ఉల్లిపాయలు, మసాలా సామాన్లు, డబ్బాలు, వాటరు అన్నీ. ఇలాగా ఒక సిక్స్టీ మెంబర్స్ బిజినెస్ చేస్తున్నాం సార్ ఈ ఏరియా.
విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం దాటి ఒడిశాలోకి ప్రవేశించిన తరువాత ఇలాంటి షాపులు ఎక్కువగా లేకపోవడంతో డ్రైవర్లు కోటబొమ్మాళిలో ఆగి వారాల తరబడి కావాల్సిన సరుకులు సమకూర్చుకొని విశ్రాంతి తీసుకుంటారు. దీంతో స్థానికులకు స్థిరమైన ఉపాధి లభిస్తుంది. లారీ కిరాణా షాపులు కేవలం వ్యాపార కేంద్రాలు మాత్రమే కాదు, దేశంలో వేరువేరు ప్రాంతాలు వారిని ఒకే చోట కలిపే వేదికలుగా మారాయి. ఈ షాపుల వలన డ్రైవర్లు తమ రాష్ట్రాల రుచులను కోల్పోకుండా వంట చేసుకోవచ్చు. మరోవైపు స్థానికులు కొత్త రకమైన వ్యాపార అవకాశాలను పొందుతారు. మొత్తానికి శ్రీకాకుళం జిల్లాలోని కోటబొమ్మాలి నేషనల్ హైవే సిక్స్టీన్ ఆనుకొని ఉన్న ఈ లారీ కిరాణా షాపులు డ్రైవర్ల జీవనానికి ఒక ఆధారం. ముఖ్యంగా ఇక్కడ యాభై నుంచి వరకు అరవై వరకు వరుసగా ఉండటం వీటిని మరింత ప్రత్యేకత కలిగించేలా చేస్తుంది. లారీ డ్రైవర్లకు ఇది ఒక చిన్న హైవే బజార్లా మారి స్థానికులకు ఉపాధి మార్గం అయింది. అందువల్ల కోటబొమ్మాలి ప్రాంతం లారీ కిరాణా షాపుల కోసం ప్రత్యేక గుర్తింపును సంపాదించింది.